అందరికీ నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు నేను చాలా ఆనందంతో ఈ వీడియో చేస్తున్నానండి. మొన్న ఆదివారం రోజున మదర్స్ డే సందర్భంగా నేను చేసిన వీడియో మిమ్మల్ని ఇంతగా కదిలించిందని, ఇంత ప్రతిస్పందనని, అభిమానాన్ని మీ నుంచి నేను పొందుతానని నేను అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఎక్స్పెక్ట్ చేసింది కొంత ఉంటుందేమో, కానీ దానికి పదింతలుగా మీరిచ్చిన ఆ అభిమానం ఏదైతే ఉందో అది మాటలో చెప్పలేకుండా ఉంది. ఎందుకంటే నాకు ఇప్పుడు ఒక సినిమా పేరు గుర్తొస్తుంది. నా స్కూల్ డేస్లో రజనీకాంత్ అమ్మ ఎవరికైనా అమ్మ అనే సినిమా వచ్చింది. ఇప్పుడు నాకు అదే అనిపిస్తుంది, అమ్మ ఎవరికైనా అమ్మే, నిజమే. మా అమ్మ కోసం నేను ఒక వీడియో చేస్తే మీరందరూ కూడా మా అమ్మని మీ అమ్మలాగా ఫీల్ అయ్యి ఇంతమంది ఇన్ని కామెంట్స్ పెట్టారే, అది నిజంగా నవ్వుతున్న భవిష్యత్తు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది దీనికి స్పందిస్తారని, ఇన్ని విధాలుగా కామెంట్స్ పెట్టి మీలో ఉన్న ప్రేమని, మీలో ఉన్న మీ కుటుంబ సభ్యుల పట్ల ఉన్న అనురాగాన్ని, అలాగే సొసైటీ పట్ల ఉన్న మీకు బాధ్యతని ఈ రకంగా పది మందికి తెలిసేలా చేస్తారని ఏదైతే ఉందో అది నిజంగా నేను పెట్టిన ఆ వీడియో ఉద్దేశం నెరవేరినట్టయింది. నిజమే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అంటే ఇలా మనం ఒక అమ్మ కోసం చేయగలిగే అవకాశం ఎలా వస్తుందంటే అది ఒక పూర్వజన్మ సుకృతం. అమ్మ చిన్నప్పుడు మనం చాలా ప్రేమగా చూసుకుని మనకు అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఏ ఇబ్బంది వచ్చినా, ఏ చిన్న బాధ వచ్చినా తనే బాధపడతా అన్ని విధాలుగా మనల్ని పెంచుకుంటా వస్తారు. ఎవరమ్మైనా అంతే కదా. అలాంటి అమ్మ ఇలాంటి సందర్భం, ఇలాంటి ఇబ్బంది, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి మనం ఆ రుణం తీర్చుకునే అవకాశం ఇంకెప్పుడు వస్తాయి? ఇలా కాక ఇప్పుడు కాక అలాగే అనుకున్నాను. ఎందుకంటే ఎవరైనా చిన్నప్పటి నుంచి మనం కొన్ని కథలు, పుస్తకాలు, మనం కొన్ని చూసిన సంఘటనలు మనకి స్ఫూర్తిని, ఇన్స్పిరేషన్ని ఇస్తాయి. అలా నేను చదివిన పుస్తకాలు నన్ను, నా వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుచుకోవటానికి ఉపయోగపడ్డాయని అనుకోవాలి. అలా నేను చాలా చదివిన కథలో కథ శ్రవణ కుమారుడిది. అతను వృద్ధ దంపతుల్ని కావిట్లో పెట్టుకుని మరీ మోసి వాళ్ళని అంత ఆదరంగా చూశాడు. అలాంటి కథలన్నీ చదివి ఆ స్ఫూర్తితో మన వ్యక్తిత్వాన్ని ఈ విధంగా ముందుకు తీసుకొచ్చిన ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు. నేనే నేనే కాదు, ఇంకా ఎన్నో వేల మంది, లక్షల మంది ఇలాంటి వ్యక్తిత్వాలతో ఉన్నారు. కాబట్టి ఈ రోజున అమ్మ, నా అమ్మ లాంటి వాళ్ళకైనా, మీ అమ్మ లాంటి వాళ్ళకైనా, ఎవరి అమ్మ లాంటి వాళ్ళకైనా ఇంకా ఆ విధంగా ఆ ప్రేమ ఇంకా చూపించగలుగుతున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పుడున్న సామాజిక పరిస్థితులు మారిపోయినాయి. తల్లిదండ్రులు ఒంటరి వాళ్ళు అయిపోతున్నారు. ఇది ఒకటే బాధాకరమైన విషయం. అందుకోసమే ముఖ్యంగా ఆ ఉద్దేశంతోనే ఇక్కడ ఈ వీడియో నేను పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆ విలువలు పోకూడదు సమాజంలో. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థలో ఉన్నప్పుడు అందరికీ ఆదరణ ఉండేది, పెద్దవాళ్ళకి అన్ని రకాల మర్యాదలు ఉండేవి, వాళ్ళు చివరి వరకు కూడా బతుకు మీద భరోసా ఉండేది. అది ఇప్పుడు లేకుండా పోతుంది. అదే బాధాకరం. ఇప్పుడు అందులోనూ చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిపోయింది, ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా అలవాటు అయిపోయి ఇంకా అంద తల్లిదండ్రుల్ని భరించడానికి ఇష్టపడని పరిస్థితులు వచ్చేస్తున్నాయి. ఇదొకటి చాలా బాధాకరం. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. అందుకని ఒక మనం ప- పూర్వ రోజుల్లో మనకి ఎన్నో వేమన శతకాలు, సుమ శతకాల్లో ఉన్నాయి. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టల్లోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి మనం అప్పుడప్పుడు ఇలాంటి మనం గుర్తు చేసుకుని మనం మాట్లాడుకుంటా, అలాగే మనం కొన్ని ఇలాంటి వీడియోలు చేసుకోవటం వల్ల మన మన బాధ్యతని మనం మిగతా వాళ్ళతో పాటు షేర్ చేసుకుంటా, అలాగే వాళ్ళకు కూడా వాళ్ళలోకి ఒక స్ఫూర్తి నింపుకుంటా ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఇంతకుముందు ఏదైతే మదర్స్ డే వీడియో, నా ఉద్దేశం అయితే నెరవేరిందని నేను అనుకుంటున్నాను. నిజంగా అంత పెద్ద ఎత్తున మీరు ఇచ్చిన ఆ ఏదైతే ఆ అభిమానం ఉందో, అంటే మీలోని మీ ప్రేమను మీరు ప్రకటించుకున్నారని నేను అనుకుంటున్నాను. అందువల్ల ఇది అందరికీ వెళ్ళొద్ది మెసేజ్, సొసైటీకి వెళ్ళాలి, ముందు తరాలకు కూడా తెలియాలి, ఇప్పుడు తరాలకు కూడా తెలియాలి. ఇదే ఈ ఆ, నేను ఆశించేది కూడా. ఇకపోతే ఈ వీడియో ద్వారా నేను పొందింది ఏంటంటే, ఆ, ఏదైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఇవాళ నేను తొమ్మిది ఇంచుమించు ఎనిమిది వందల తొంభై మూడు ఎన్నో ఉండేవి. నేను పెద్దగా నేను ఆ, ఈ ఛానల్ మీద దృష్టి పెట్టింది కూడా లేదు. ఈ వీడియో పెట్టిన తర్వాత ఒక్కసారిగా దాదాపుగా ఆ, నూట డెబ్బై నూట ఎనభై మంది ఒకటేసారి ఒక వీడియోకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావడం అంటే నిజంగా మీకు చేతులెత్తి దండం పెట్టాలి. ఎందుకంటే ఆ- అలాంటి ఆ సహృదయంతో మీరు వచ్చిన సబ్స్క్రైబర్స్ మీరు అంతా, మీలాంటి సబ్స్క్రైబర్స్ నిజంగా ఒక ఆస్తి లాంటి ఈ ఛానల్కి. ఈ మీ మీరిచ్చిన స్ఫూర్తితో, మీరిచ్చిన ఈ ప్రోత్సాహంతో నేను ఇంకా మరింత ముందుకి ఇలాంటి మంచి వీడియోస్తో ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ నేను చేతులెత్తి మీ చేతులెత్తి మీకు అందరికీ నేను నమస్కారం చేసుకుంటున్నాను. మీ తల్లిదండ్రులు కూడా, అదే మీకు సంబంధించిన మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల మీరు ఇప్పుడు ఏదైతే నా పట్ల మీరు ఇంత అభిమానం చూపించి ఇలాంటి కామెంట్స్ పెట్టారో, అలాగే మీ మీ కుటుంబాల్లో ఉన్న ఆ, వ్యక్తుల పట్ల, వాళ్ళ తల్లిదండ్రుల పట్ల మీరు ఇలానే ఉండాలని కోరుకుంటా, తల్లిదండ్రులు ఎక్కడున్నా ఎవరి తల్లిదండ్రుల అయినా కూడా తల్లిదండ్రులే, అందరూ బాగుండాలి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం. మీ జేఎస్ఆర్.